శ్రమయేవ జయతే. ఇది ఒక వ్యక్తికి మాత్రమే సంబంధించిన నినాదం కాదు. ఒక దేశం అభివృద్ధి చెందాలంటే ఆ దేశంలోని ప్రజలంతా శ్రామిక నైపుణ్యాన్ని అలవర్చుకోవాలి. శ్రామికులమైన సరైన సదుపాయాలు, వేతనాలు చెల్లించడంతో పాటు వారంతా గౌరవప్రదమైన జీవితం అనుభవించే పరిస్థితి కల్పించాలి. అప్పుడే ఆ దేశం అన్ని విధాల అభివృద్ధి బాటలో పయనిస్తుంది. సరిగ్గా ఇదే లక్ష్యంతో ప్రారంభమైన పోరాటం విజయవంతం కావడంతో ఏటా ఈరోజు అంతర్జాతీయ కార్మిక దినోత్సవాన్ని జరుపుకుంటున్నారు. ఈ నేపథ్యంలో మేడేపై దూరదర్శన్ యాదగిరి ప్రత్యేక కథనం. పంతొమ్మిదవ శతాబ్దంలో పారిశ్రామిక విప్లవం కార్మికుల జీవితాలను దుర్భరం చేసింది. రోజుకు పద్నాలుగు నుంచి పదిహేను గంటల శ్రమ, అనిశ్చిత జీవనం, వందలాది మంది మరణాలు సంభవించాయి. ఈ దుస్థితికి చరమగీతం పాడాలన్న ఆలోచనతో పద్దెనిమిది వందల ఎనభై నాలుగు అక్టోబర్ ఏడున షికాగోలో సదస్సు జరిగింది. సంఘటిత కార్మిక సంఘాల సమాఖ్య నడుం బిగించి ఎనిమిది గంటల పనిదినం కోసం నినదించింది. అమెరికా, కెనడా ప్రభుత్వాలకు పద్దెనిమిది వందల ఎనభై ఆరు మే ఒకటి నుంచి దీన్ని అమలు చేయాలని రెండేళ్ల గడువిచ్చి సమ్మె హెచ్చరిక జారీ చేసింది. ప్రపంచ కార్మిక సంఘాలకు ఈ సందేశం చేరింది. ఆస్ట్రేలియా, లండన్, ప్యారిస్లో ఎనిమిది గంటల పనిదినం నినాదం బలపడింది. పద్దెనిమిది వందల ఎనభై ఆరు మే ఒకటిన షికాగోలో సమ్మె మొదలై అమెరికా అంతటా వ్యాపించింది. పదమూడు వేల సంస్థలు మూతపడగా ఇరవై నాలుగు గంటల్లో నాలుగు లక్షల మంది కార్మికులు సమ్మెలో చేరారు. షికాగోలో నలభై వేల మంది కార్మికులు వారి కుటుంబాలతో ర్యాలీలు నిర్వహించారు. ఎర్ర జెండాలు, నినాదాలతో వీధులు మార్మోగాయి. మే మూడున హే మార్కెట్ నుంచి మెక్ కార్మిక్ రిపేర్ వర్క్స్ వద్దకు చేరిన ప్రదర్శనపై పోలీసులు కాల్పులు జరిపారు. ఆరుగురు కార్మికులు మృతి చెందగా వందలాది మంది గాయపడ్డారు. మే నాలుగున షికాగోలో మార్కెట్లో నిరసన ర్యాలీ జరుగుతూ ఉండగా పోలీసులు లాఠీచార్జ్, కాల్పులతో దాడి చేశారు. అదే సమయంలో గుర్తు తెలియని వ్యక్తి బాంబు విసిరాడు. ఒక పోలీస్ సర్జెంట్ మృతి చెందగా ఏడుగురు పోలీసులు, ఎనిమిది మంది కార్మికులు ప్రాణాలు కోల్పోయారు. ఈ ఘటన షికాగోను స్తంభింపజేసింది. పదిహేను మంది కార్మిక నేతలపై కేసులు నమోదయ్యాయి. ఎనిమిది గంటల పనిదినం డిమాండ్ నేరమైంది. పద్దెనిమిది వందల ఎనభై ఆరు ఆగస్టులో విచారణలో లంచాలతో కూడిన జ్యూరీ ఏడుగురికి ఉరి, ఎనిమిది మందికి పదిహేనేళ్ల జైలు శిక్ష విధించింది. నలుగురు నేతలు పార్సన్స్, స్పైస్, ఫిషర్, ఏంజిలాలను ఉరితీశారు. ఒకరు జైల్లో ఆత్మహత్య చేసుకున్నారు. నిరసనలతో మిగతా ముగ్గురు ఆరేళ్ల తర్వాత విడుదలయ్యారు. పద్దెనిమిది వందల ఎనభై తొమ్మిదిలో రెండో ఇంటర్నేషనల్ స్థాపితమై పద్దెనిమిది వందల తొంభై మే ఒకటిని అంతర్జాతీయ కార్మిక దినంగా ప్రకటించింది. లండన్లో మూడు లక్షల మందితో ర్యాలీ జరిగింది. అరవై ఆరు దేశాలు మేడేని అధికారికంగా గుర్తిస్తున్నాయి. కానీ అమెరికా మాత్రం సెప్టెంబర్లో లేబర్ డేని జరుపుతుంది. భారతదేశంలో కార్మిక దినోత్సవ వేడుకలు పంతొమ్మిది వందల ఇరవై మూడు మే ఒకటిన చెన్నైలో ప్రారంభమయ్యాయి. ఆ రోజున మద్రాస్ హైకోర్టు ముందు కార్మికుల సమావేశం నిర్వహించారు. కార్మికుల హక్కుల గురించి గళాన్ని వినిపించింది. కార్మిక దినోత్సవం అనేది కేవలం సెలవు దినం కాదు, కార్మికుల సహకారాన్ని గౌరవించే రోజు. నేటికి ప్రపంచ వ్యాప్తంగా ఉన్న కార్మికులు తమ న్యాయమైన వేతనాలు, సురక్షితమైన పని వాతావరణం, సామాజిక న్యాయం కోసం పోరాడాల్సిన పరిస్థితే ఉంది. ఈ పోరాటాలకు ఇప్పటి వరకు హే మార్కెట్లో పద్దెనిమిది వందల తొంభై మూడులో అమరవీరుల మాన్యుమెంట్ స్ఫూర్తిగా నిలుస్తుంది. శిల్పి మేరీ బ్రోగర్ రూపొందించిన ఈ స్తూపం కార్మిక స్వేచ్ఛ, ఎనిమిది గంటల పనిదిన పోరాటాన్ని గుర్తు చేస్తోంది. Bureau report, Doordarshan news.